అండి, ఈరోజు ఇంకా మార్కెట్కి వెళ్తాను. కూరగాయల మార్కెట్ వారానికి ఒకసారి అవుద్ది. ఇవాళ శుక్రవారం, శుక్రవారం ఇంకా ఇక్కడే మాకు దగ్గరేని. మేమైతే సంత అంటాము సంతకి. ఇంకో ఇంక రెండు సంచులు తీసుకుని వెళ్తాను కూరగాయలకి. ఒకసారి రండి, మార్కెట్ చూపిస్తాను మీకు. ఒకసారి రండి, వెళ్దాం రండి. ఇప్పుడు మాకు లెఫ్ట్ సైడ్ ఏనండి కేసీఆర్ గారి ఇల్లు. ఒకసారి చూడండి, ఇక్కడే పక్కనేని. ఎంత కాలీఫ్లవర్? ఏమో. నేతగున్నాయా? అబ్బో. ఆగండి, కొని ఇచ్చేస్తాను.
ఒక్కకి ఏమవుతాడు? నేను చెప్పలే. నేను అదే అడుగుతూ ఆయన చెప్తున్నా. హలో.
ఏదో నాకు ఈ కిలో, కిలోన్నర ఇయ్యి. తీసుకొని ఇచ్చేస్తా.
టమాటా ఎట్లా?
50 రూపాయలు కిలో. కిలో, 2 కిలోలు. ఇంత రేట్ అయినా తప్పదు, టమాటా కొనాలి.
ఇంకా ఉంటే అయ్యింది అన్ని వేసి.
40కి ఇవా? తీయదు. కిలో 30. ఇట్రా, ఇక్కడ రా. తమ్ముడు.
అవి పురుగులు, అవి పురుగులు.
పురుగులే.
ఇగో ఎంత కిలో? 40కి ఇవా? తీసా దోసకాయ.
దొండకాయ 30, దొండకాయ 30, బెండకాయ 30, దొండకాయ 30, బెండకాయ 30, బెండకాయ 30, దొండకాయ 30, దొండకాయ 30, బెండకాయ.
కీరా దోసకాయ.
క్యారెట్ 30, క్యారెట్ 30, క్యారెట్, కీరాకువ, కీరాకువ. బెండే 30, బెండే 30, బెండే 30, కీరా 30, కీరా 30. అర్ధ కిలో తీసేయి. అర కేజీ 30.
ఇదో కిలో.
అమ్మ కీరాకువ, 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 కీరాకువ. బెండే, దొండకాయ, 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 బెండకాయ, క్యారెట్.
ఆ.
ఈ 15 అర్ధ కిలో, 10, 15, 15 అర్ధ కిలో, ఇది అర్ధ కిలో 20.
ఇది అర కిలో ఈ సరోజ. ఎంత?
ఆ సంచి చూడు ఒకసారి.
వారానికి ఒకసారి అండి కూరగాయల మార్కెట్ వస్తుంటాం. అరకిలో ఇచ్చి, అరకిలో ఇచ్చి.
సగం దూకులు అంది.
చూడు, మామిడి పండు చూడు.
గుల్లు.
ఆ? చిన్నవి చిన్నవి లేవా?
ఎప్పుడా?